హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Usha Mulpuri's special buttermilk తోటి మీ ముందుకు వచ్చానండి. ఎట్లా చేయాలి ఏంటి అనేది అందరికీ తెలిసిందే, చాలా సింపుల్. మజ్జిగ చేసుకుంటాము, చక్కగా కుండలో చేసుకుంటే ఏంటంటే చల్లగా ఉంటుంది కూల్ వాటర్ తోటి. అలాగే Usha Mulpuri special powder powders రెండు, అలాగే అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కలిపి ఉన్నాయి. ఇవన్నీ కలిపి Usha Mulpuri's special buttermilk ready చేస్తున్నానండి. యాక్చువల్గా శౌర్యాకైతే కనుక ఈ పెరుగు అనేది అస్సలు తినడండి, కానీ ఈ బటర్ మిల్క్ చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తాగుతాడు. మేము సమ్మర్ వచ్చిందంటే ఇవి ఎట్లా అంటే కనుక ఇలాంటి కుండలు కుండలు ఎన్నో చేస్తూ ఉంటాం అన్నమాట. హాయిగా అసలు అంటే అన్నం తిన్నా తినకపోయినా ఈ మజ్జిగ చల్లగా గొంతులో దిగితే ఎంత హాయిగా ఉంటుందంటే అమ్మో మళ్ళీ ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము, చాలా బాగా తీసుకుని ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము, స్టార్ట్ చేసింది ఇప్పుడు కూడా వన్ మంత్ నుంచి స్టార్ట్ చేసామండి. అందరూ చాలా ఇష్టంగా తాగుతున్నారు. అందుకని మన Usha Mulpuri's Kitchenలో ఈ మసాలా బటర్ మిల్క్ ఉంటుందని మీకు చెప్పడానికి నేను మళ్ళీ రీల్ చేస్తున్నానండి. ఇప్పుడు Usha Mulpuri's Kitchen special butter మిల్క్ని నేను టేస్ట్ చేస్తున్నానండి. అల్లము, పచ్చిమిర్చి మంచి ఘాటుగా, పుల్ల పుల్లగా, ఉప్పగా, అన్ని టేస్ట్లు పొడులతో సహా చాలా చాలా బాగుంది. నాకే కాదు, మాతో పాటు ఇక్కడ ఉన్న మా గెస్టులందరికీ కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ Usha Mulpuri's Kitchen special butter మిల్క్ని enjoy చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ ఉషా ముల్పూరి.